గుంటూరు అమరావతి రోడ్ అన్నదాన సత్రం మెయిన్ రోడ్ మీద Velangi Nagar, Kondaiah colony, postal colony, Bharatpeta, Potti Sriramulu Nagar ఐదు చోట్ల కలిసి సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. దానిలో భాగంగా యంగ్ మాన్ క్రిస్టియన్ కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదిహేను వందల మందికి భోజనాలు, నూట యాభై మంది పేదవారికి శారీస్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపాల్ కె మోజోస్ ను సన్మానించుకోవడం జరిగింది. ఈ సన్మానానికి చిన్నం డేవిడ్ విలన్స్, రాయపూడి మర్యాద, సునీల్ కుమార్, హృదయరాజు తదితరులు పాల్గొన్నారు.
మనోడు చూసుకుంటాడు, అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసి.
మరి గత డిసెంబర్ మాసంలో గుంటూరు పట్టణం మొత్తం కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్ తోటి రకరకాలుగా అలంకరించబడి రకరకాల ప్రాంతాల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు జరగటం జరిగింది. మరి ఆ నేపథ్యంలో భారతపేట తో కలిపి నాలుగు పేటలు కలిసి అన్నదాన సత్రం దగ్గర సెమీ క్రిస్మస్ వేడుకలు ఏఎంసీ ఆధ్వర్యంలో జరగటం జరిగింది. అవి అంత గొప్పగా నిర్వహించినటువంటి ఆర్గనైజర్స్కి, ముఖ్యంగా బ్రదర్ డేవిడ్కి, రాయపూడి బ్రదర్కి కూడా ఆంధ్ర క్రైస్తవ కళాశాల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. దానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు కూడా కళాశాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు విలియమ్స్ గారు, డేవి డేవిడ్ గారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి సెమీ క్రిస్మస్లో భాగంగా ఐదు పేటలు ఐక్య సెమీ క్రిస్మస్ అన్నదాన సత్రం మెయిన్ రోడ్డు మీద జరిగింది. ఆ క్రమంలో మరి మా ఐదు పేటలో ఉన్నటువంటి ఆఫీసర్స్ని మేము ఘనంగా సన్మానించుకోవాలనుకున్నాం. ప్రిన్సిపల్ గారికి సమయం లేదు కాబట్టి ఈరోజు వారికి చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది. అంటే ప్రిన్సిపల్ గారినే మేము ఎందుకు టార్గెట్ చేసామంటే, ఆయన వారి అన్నదమ్ములు నలుగురు, మరి స్వర్గీయ మాణిక్యరావు గారు, మరి సారు, ఇంకొక ఆయన పొలిటికల్ లీడరు, ఇంకొక ఆయన లెక్చరర్. సార్ మేము గతంలో మరి నేషనల్ కాలేజీ ట్యుటోరియల్స్లో పెట్టినప్పుడు ఒక ఐదారు స్టూడెంట్స్ని ఫ్రీగా సర్వీస్ చేశారు. అలాగే వారికి మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు ప్రిన్సిపాల్ గారిని సన్మానం చేయడం అనేది చిన్న విషయం కాదు. ఆయన పాతి సంవత్సరాల నుంచి ఆయనతో ఫాలో అవుతా ఉన్నాం. మేము ఏ విషయమైనా చెప్తే ఇంకా దానికి వెనక ముందు లేకుండా కూడా వారు మాకు సపోర్ట్ చేస్తారు. మరి నీతికి, నిజాయితీకి, మరి క్రిస్టియానిటీకి, మరి ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీకి మంచి పేరు తెచ్చి ముగ్గురు సీఎంలు చేసినటువంటి ఈ కాలేజీలు ఆయన ఎంతోమంది ప్రిన్సిపల్స్ని చూసాము మేము, మాకు తెలుసు. అయితే అలాంటి ప్రిన్సిపాల్ని చూడటం ఇదే. మరి చిన్న వయసులో కూడా మా సారు ఎంతో సర్వీస్ చేస్తూ స్టూడెంట్స్ని వారికి ఎన్ని కష్టాలున్నా స్టాఫ్ను కూడా ఎంతో ఇది చేస్తున్నారు. ఆ విధానంలోనే మేము మరి వైఎంసీఏ తరఫున ఈరోజు ఇక్కడ సార్కి సన్మానం చేయడం జరిగింది. అలాగే మాతో పాటు జిల్లాలో ఉన్నటువంటి క్రిస్టియన్ మైనారిటీ రాయపూడి మరిదాస్ గారు కూడా వాయిస్ చెప్పాలని కోరుతున్నాను.
మరి ఈరోజు మన ప్రిన్సిపాల్ గారిని కలుద్దామని మూడు రోజులు తిరుగుతున్నాము.
కలవలేకపోయాము. ఆ రోజు మేము సెమీ క్రిస్మస్కి మమ్మల్ని ముందుండి నడిపించాడు సార్ గారు. మరి మాకు కూడా మరి ఎంతో చేసిన మనిషి. మరి సన్మానం ఆ రోజు చేయాలని అనుకున్నాము, తర్వాత కుదరలేదు. ఈరోజు సన్మానం చేద్దామని మన కాలేజీ వచ్చాం.